ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఉత్తర ముఖద్వారంగా భక్తులకి దర్శనమిచ్చారు. ఈ దర్శనానికి భక్తులు తండోపతండాలుగా హాజరయ్యి వారి భక్తిని చాటుకున్నారు. హరినామస్మరణలు గోవిందా గోవిందా అంటూ భక్తులు ముందుకలా సాగుతూ ఉన్నారు. దేవస్థానం వారు తగు ఏర్పాట్లు చేసి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది.
భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో హరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోనతము. అదివో బ్రహ్మాదుల కపురూపము.
అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో.